చేశాడు జగన్మోహన్ రెడ్డి అనుకుంటాను నేనైతే. అది సక్సెస్ఫుల్ లీడర్కి ఉండాల్సిన లక్షణం కాదు, చాలా పక్కా తప్పుడు వ్యూహం.
వె హ్మ్. హ్మ్.
నువ్వు ఢిల్లీకి వెళ్ళడాన్ని నేను తప్పు పట్టను, ఢిల్లీలో మాట్లాడడాన్ని తప్పు పట్టను, అతని బాధ్యత ఏంటది వచ్చాక కూర్చోవాలి సభలో.
హ్మ్. హ్మ్. అవును.
ముందు రోజున వచ్చినటువంటి వ్యక్తి ఆ ఫస్ట్ రోజున ఉండాల్సింది.
హ్మ్. అవును.
సరే పోనీ ఏదో విమానాలకి టైం అయింది, తర్వాత రెండు రోజులు రావాలి కదా.
హ్మ్.
శ్వే శ్వేతపత్రాల దాంట్లో నువ్వు ఢిల్లీకి వెళ్ళి చెప్పినటువంటి లెక్కలు ఇక్కడ చంద్రబాబు అసెంబ్లీలో చెప్పబోతున్నాడు.
తర్వాతైనా రావాలి. అవును. హ్మ్. హ్మ్.
కూర్చో, మాట్లాడు.
హ్మ్.
నేను ప్రెస్ కాన్ఫరెన్స్లో ఖండిస్తాను, నేను పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇస్తాడు, ఆయన పవర్ పాయింట్ పిచ్చెక్కిపోతుంది జర్నలిస్టులకి.
పాయింట్ ఆర్డర్ రైజ్ చేయొచ్చు కదా!
ఓ గంటల కొద్దీ ఆ సొల్లు అంతా వింటాం.
అవును.
ఏంటంటే రోజు మాట్లాడే మాటలు మళ్ళీ ఆ డేటా తీసుకొస్తారు, మళ్ళీ అయ్యే రాయాలి, తిప్పి తిప్పి రాయాలి.
ఆ లెక్కలు చూపిస్తారు.
ఏముంటుంది ఈటిట్లో, ఏం ఒరుగుతుంది? వీళ్ళ పవర్ పాయింట్ ప్రజెంటేషన్ వినడానికి ఇదివరకటి రోజుల్లో ఏదో కార్పొరేట్ కంపెనీల్లో ఉండేది, ఇప్పుడు సావైపోతుంది జర్నలిస్టులకి.
హ్మ్.
పొద్దునుండి సాయంత్రం దాకా ఒక్కోళ్ళు రెండేసి గంటలు మూడేసి గంటలు ఉపన్యాసం. ఇదివరకు ప్రెస్ మీట్ అంటే ఏదో ఇంపార్టెంట్ పాయింట్ ఓ పది నిమిషాలు చెప్పిపోయేవాడు.
అవును.
ఇప్పుడు ఈ ప్రెస్ మీట్ అంటే చాలు మనం చెవుల్లో రక్తం గారేటట్టు తయారైపోయింది అనమాట పరిస్థితి.
హ్మ్. అవును.
అవసరం ఏమైనా ఉందంటే అర్థం లేదు పర్థం లేదు, ఎవడి వాదన ఆడిదే.
హ్మ్.
ఇప్పుడు బేసిక్గా నువ్వు నిన్ను ఎన్నుకున్నది ప్రజలు ప్రతిపక్ష నాయకుడిగా, ఇంతకుముందు ముఖ్యమంత్రిగా ఎన్నుకున్నారు, నువ్వు తగిన న్యాయం చేయలేదనిపించింది, పక్క ప్రతిపక్షానికి పరిమితం చేశారు.
హ్మ్. హ్మ్.
ప్రతిపక్షానికి పరిమితం చేసినప్పుడు ప్రతిపక్ష పాత్ర పోషించాలి.
హ్మ్.
ఆ విషయంలో చంద్రబాబును చూసి